అందరికీ హాయ్. మేమైతే రీసెంట్గా కంచికి వెళ్ళాము. కంచి అనగానే ఫస్ట్ కామాక్షమ్మ టెంపుల్, కంచిపట్టుచీరలు అనే చెప్తారు కదా. అదేవిధంగా మేము 4 టెంపుల్స్ కవర్ చేసాము. ఒక ఇట్లా షాపింగ్ చేసాము. చాలా హ్యాపీగా అనిపించింది. టెంపుల్స్ అయితే సూపర్గా ఉన్నాయి, చూడాల్సిన టెంపుల్స్ అనమాట. తర్వాత అదేవిధంగా పట్టు చీరలు కూడా అయితే చాలా బాగున్నాయి. ఇంత దూరం వెళ్ళినందుకు తీసుకోకుండా అయితే ఉండం కాబట్టి ఖచ్చితంగా తీసుకుంటాము. అక్కడ ఫేమస్ షాప్స్లో వచ్చేసేసి ఇది బెస్ట్ అని చెప్పారు. అందువల్ల మేము ఈ షాప్కి వచ్చాము, ప్రకాష్ సిల్క్ షాప్స్. అందరం ఫ్రెండ్స్తో కలిసి వెళ్ళామన్నమాట. చెన్నై నుంచి వినోవా బుక్ చేసుకున్నాము. అంటే అందరం సరిపోతాము, పిల్లలకి అంత కంఫర్ట్గా ఉంటుందిలే అని చెప్పేసి అట్లా వెళ్తే మేలు, మనకి టైము సేవ్ అవుతుంది, రీజనబుల్గా అనిపిస్తుంది. ఓన్లీ అన్నీ చూపిస్తారనమాట. మనకి కార్ బుక్ చేసుకొని కనుక వెళ్తే మేము అలా అయితే వెళ్ళాము. ఈ ప్రకాష్ సిల్క్ షాప్కి అయితే ఇట్లా వెళ్ళాము. వెళ్ళి ఇక్కడ పట్టు శారీస్ అయితే చాలా చూసాము. చాలా మోడల్స్ ఉన్నాయి. మనకు విసుగు వస్తుంది కానీ వాళ్ళకైతే రాజు తెచ్చి చూపిస్తూనే ఉంటారనమాట. అంత బాగా చూపిస్తారు. మనకి ఏ కలర్ కావాలన్నా ఏవి కావాలన్నా మనం ఫొటోస్ చూపించా కూడా దానికి తగ్గట్టు చూపిస్తూనే ఉంటారు. చాలా బాగున్నాయి ఇక్కడ శారీస్ అయితే. మాకైతే చాలా బాగా నచ్చాయి. మేమైతే ఒక ఫ్లోర్లోనే 3 అవర్స్ పట్టింది. అంటే అంతంత రేట్లు పెడతాం కాబట్టి కొంచెం చూసే కదా తీసుకుంటాము కాబట్టి మేము అక్కడ ఆ ఫ్లోర్లోనే సరిపోయింది. ఇంకా 3-4 ఫ్లోర్స్ ఉన్నాయంట. అవైతే నెక్స్ట్ ఇంకెప్పుడన్నా వచ్చినప్పుడు చూడొచ్చులే అనుకుని అందులో మళ్ళీ టెంపుల్కి వెళ్ళాలి కదా అని చెప్పేసి ఇవైతే చూసాము. కొన్ని వీటిలలో నచ్చినవి మేము అయితే తీసుకున్నాము. వైరవాస్ వీవింగ్ అని, వింటేజ్ మోడల్ అని ఇప్పుడు కొత్తగా వస్తున్నాయి కదా, సూపర్గా ఉన్నాయి, అసలు చాలా బాగున్నాయి. అందులో మనం అంత దూరం వెళ్ళి తీసుకున్నందుకు రేటు కూడా ఓకే అనిపిస్తుంది. ఎందుకంటే సేమ్ శారీ మనకి ఇక్కడ కొనుక్కుంటే చాలా ఎక్కువ పడుతుంది కదా. రీసెంట్గా నేను టీ నగర్లో ఒక శారీ తీసుకున్నాను, 10,000 పడింది. అదే సేమ్ శారీ కంచిలో 6,000. అంటే మనకు అంత డిఫరెన్స్ అనిపించింది. కాబట్టి మనం అట్ట టెంపుల్స్కి వెళ్ళినట్టు అట్ట శారీస్ కూడా తీసుకోవచ్చు. అందుకే పెళ్ళి అనగానే ఇట్లా కంచికే వెళ్ళడానికి ప్రిఫర్ చేస్తారు అనిపించింది. అంత బాగున్నాయి. ఈ షాప్ అనే కాదు, ఇంకా 2-3 షాపులు ఉన్నాయన్నమాట. కానీ టైం లేదు కాబట్టి ఈ షాప్కి వెళ్ళి మాకు నచ్చినవి తీసుకున్నాము. ఇంకొకటి ఏంటంటే చెన్నై నుంచి అయితే 2 అవర్స్ పట్టింది మా ఇంటి దగ్గర నుంచి ఇక్కడికి. 2 అవర్స్ పాను, 2 అవర్స్ రాను, 4 అవర్స్ పట్టింది. తర్వాత 8 o'clock morning 6 o'clock బయలుదేరినాము. నైట్ 8 o'clock అంతా వచ్చేసామన్నమాట. ఇట్లా అయితే మేమైతే చేసాము. ఓకే, నచ్చితే please like, share, subscribe. Thank you.